నమస్తే friends, welcome to my channel. మరో మాట అండి వీడియోతో మేము ముందుకు వచ్చేసింది మీ చేతుమమ్మ. ఈరోజు మన మాట అండి వీడియోలో ఎంత కష్టపడ్డా గోస గోసే అనుకుంటూ ఉంటారు కదా కొందరు, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. వచ్చేయండి మరి మన మాట అండి వీడియోలోకి. ఒక కుటుంబంలో ముగ్గురు కూతుర్లు ఉన్నారు. ఆ ముగ్గురు కూతుర్ల పెళ్ళిళ్ళు చేశారు అమ్మా నాన్న. ఇక మాకు భారం తగ్గిపోయిందనుకొని ఆ అమ్మా నాన్న ఒక చిన్న బండి మీద బజ్జీలు వేసుకుంటూ బ్రతకసాగారు. ఆలోపే వాళ్ళకి ఒక పిడుగైన వార్త వచ్చింది. ఏంటి అంటే పెద్దల్లుడు చనిపోయాడు అని. ఇక ఏం చేస్తారు, కొన్ని రోజులు అయిపోయిన తర్వాత అన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత పెద్ద బిడ్డను, మనవని, మనవరాల్ని ఇంటికే తీసుకొచ్చుకున్నారు. ఇక ఆ ఇంట్లో దంపతులు ఇద్దరు ఉండాల్సింది బిడ్డ, ఇద్దరు మనవలుతోని మొత్తం ఐదుగురు అయిపోయారు. ఆ పెద్ద కూతురు అమ్మా నాన్నకి ఆ హోటల్ బండి దగ్గర చేదోడు వాదోడుగా ఉండేది. కానీ వాళ్ళు ఎంత కష్టపడ్డా పాపం వాళ్ళ పని గోసగోసే. ఎందుకంటే ఆ టిఫిన్ బండి దగ్గర అంతంత మాత్రమే వచ్చేవాళ్ళు జనాలు. అలాంటి టైంలో మళ్ళీ ఒక పిడుగైన వార్త, రెండో అల్లుడు కూడా చనిపోయాడు. అసలు వాళ్ళకి ఏం చేయాలో కూడా తోచలేదు. ఎందుకంటే వేరే ఆస్తులు లేవు, లేదు అంటే ఉద్యోగాలు లేవు. ఇదే బండి మీద బజ్జీలు వేసుకుంటూ బ్రతకాలి. దంపతులు కూడా వృద్ధులైపోయారు. ఎట్లా మేము బతకాలి అని చాలా బాధపడుకుంటూ ఉండేవాళ్ళు. రెండో బిడ్డ వాళ్ళ పిల్లలు కూడా అమ్మా నాన్న దగ్గరికి వచ్చేసారు. మొత్తం ఇప్పుడు ఆ ఇంట్లో 7-8 మంది వరకు అయ్యారు. ఇద్దరు కూతుర్లు, వాళ్ళ పిల్లలు, అమ్మ నాన్న, ఈ వృద్ధ దంపతులు. వాళ్ళు చేసేది మధ్యాహ్నం వరకు చేసుకొని మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ సాయంత్రం మళ్ళీ బజ్జీల బండి దగ్గరికి వచ్చేవాళ్ళు. రోజు ఇదే పని, ఇంత ఇంత పిండిలు కలపడం, చేయడం. నేను ఈ చిన్న గంజులో ఇంత పిండి కలపడానికి, ఇది 3 కిలోలు 4 కిలోలు, ఈ పిండి కలపడానికి నాకు నానా తిప్పలయ్యింది. అట్లాంటిది పాపం వాళ్ళు కిలలు కిలలు చేసుకొని ముందు రోజు నుంచే ప్రిపేర్ అవ్వి మళ్ళీ వెళ్ళి ఆ బండి దగ్గర అందరికీ ఇచ్చిన తర్వాత, అమ్ముకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏమైనా రెస్ట్ తీసుకుంటారా అంటే అట్లా ఉండదు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత రేపటి కోసం మళ్ళీ ఈ రోజు నుంచే వాళ్ళు పనులు స్టార్ట్ చేయాలి. అలాంటి టైంలో అయినా కానీ ఆ వృద్ధులు కష్టపడతారు. కానీ మళ్ళీ పిడుగైన వార్త, ఈసారి ఆ మూడో అల్లుడు కూడా చనిపోయిండు. దేవుడు వాళ్ళ మీద పగ పట్టిండేమో అనిపించింది మాకు కూడా.
ఇంకేం చేస్తారు, ఆ మూడో కూతురు కూడా అమ్మా నాన్న దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కుటుంబంలో 10 మంది వరకు ఉన్నారు. అయినా కష్టపడుతున్నారు. అలాంటి టైంలోనే మళ్ళీ బాధాకరమైన విషయం, ఆ ఇంటి పెద్ద అంటే ఆ ముగ్గురు కూతుర్ల తండ్రి కూడా కాలం చెల్లేసి. ఇక చూడండి గోసగోస, ముగ్గురు కూతుర్లు, వాళ్ళ పిల్లలు, అమ్మ, అందరూ ఆడవాళ్ళే. ఎట్లా చేయాలి, ఈ చిన్న బండితో ఎట్లా బతకాలి అని కొన్ని నెలల వరకు వాళ్ళు కుంగి కృషించిపోయినరు. ఎందుకంటే ఆ చిన్న హోటల్ కూడా వాళ్ళు తీయలేకపోయారు. వాళ్ళకు అసలు అర్థం కాలే వాళ్ళ జీవితం అంటే ఏంటి, ఏం చెయ్యాలి అని. ఎందుకంటే వాళ్ళు నడిపే బండి ఎంత కష్టపడి చేసినా చివరికి గోసగోసే అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే వచ్చే గిరాకీ అంతంత మాత్రమే ఉంటుంది. కానీ కొన్ని రోజులకి ఆ ముగ్గురు, వాళ్ళ అమ్మతో పాటు నలుగురు ఏం ఆలోచించారో కానీ, లేచింది మహిళా లోకం, నిద్ర లేచింది మహిళ ప్రపంచం అన్నట్టు ఆ నలుగురు కొంగులు ముడేసుకొని మరి, అంటే కొంగులు నడుముకు చుట్టుకొని మరీ పనిలోకి దిగారు. వాళ్ళ బండి మళ్ళీ స్టార్ట్ చేశారు. అది ఎట్లా అంటే, గిరాకీ అయితలేదని బాధపడే వాళ్ళు సాయంత్రం రోజులాగా పెట్టడానికి టైం ఉండలేదు, అంత గిరాకీ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు బండి దగ్గరనే కాదండి, వాళ్ళు మంచిగా ఆలోచించి బయట ఆర్డర్లు ఇవ్వడానికి కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఫంక్షన్లకి మార్వాడీస్కి అయితే స్పెషల్గా, ఎందుకంటే వాళ్ళు అంత నాణ్యతగా అక్కడ వంటలు చేస్తారు కాబట్టి వాళ్ళకు పిలిపించుకొని మరీ ఆర్డర్లు ఇస్తున్నారు. అలాగే బండి దగ్గర కూడా ఫుల్ రష్, ఒక్క పూట పెట్టకపోతే ఫోన్లు చేసి అడగాల్సి వస్తుంది. మనవలు మనవరాలని అందరినీ పై చదువులు చదివిస్తున్నారు. ఇప్పుడు ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంత కష్టపడ్డా గోస గోసే అనుకోవద్దు.
కష్టానికి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మనం చేసే పనిలో నిజాయితీ, నాణ్యత అంత మంచిగా ఉండాలి. ఈ కుటుంబం ఎప్పుడూ గోసే గోసే ఉంటుందని ముందే అనుకుని ఉంటే ఈ పాటికి కుటుంబం ఉండేదో లేదో కూడా తెలియదు. కానీ వాళ్ళ కష్టాన్ని వాళ్ళు నమ్ముకున్నారు కాబట్టి మన కష్టానికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.